యాదాద్రి భువనగిరి జిల్లా ఒలిగొండ మండల పరిధిలోని కంచనపల్లి గ్రామంలో దివిస్ కంపెనీ వారి సౌజన్యంతో వాటర్ ఫిల్టర్కు ఐదు లక్షల ముప్పై ఆరు వేల రూపాయల నిధులు కేటాయించినారు స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై గ్రామశాఖ అధ్యక్షులు రేసు బిచ్చిరెడ్డి జిల్లా నాయకులు జక్కా జంగరెడ్డి సమక్షంలో ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దివిస్ కంపెనీ యాజమాన్యం చాలా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని కంపెనీ యాజమాన్యాన్ని అభినందించారు ఈ కార్యక్రమంలో దివిస్ కంపెనీ యాజమాన్యం మరియు కంచినపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు భువనగిరి నియోజకవర్గం ఒలిగొండ మండలానికి సంబంధించి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు మరి ఓపెనింగ్లు చేసుకుంటున్న సందర్భంగా ఈరోజు ఇక్కడ కంచనపల్లి గ్రామం రావడం ఇక్కడ డెబ్బై ఐదు లక్షల రూపాయల పనులు ఇక్కడ మనము అయిన పనులు ఓపెన్ చేసుకుంటున్నాం కొత్త డెబ్బై ఐదు లక్షలు జనరల్గా ఎప్పుడు కూడా ఎప్పుడైనా వచ్చినా ఊరు ఒక్కసారి యాభై కూడా రాబోయే ఎప్పుడు వచ్చినా ఇరవై ఐదు ముప్పై వస్తాడు డెబ్బై ఐదు లక్షలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంద్రమ్మ పాలన మనం ఇక్కడ మీ ఆలోచనల పక్క తగ్గట్టు మేము ఆలోచన చేయడం మన ఆలోచన తగ్గట్టు మన ముఖ్యమంత్రి గారు కూడా మన అవసరాలు తీర్చే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ చేస్తున్నాయి కుంభన్ కుమార్ రెడ్డి గారి పక్క బునియాది గారి కాలువ జనరల్గా ముందు వాళ్ళు దృష్టి పెట్టలే శాంక్షన్ చేసినట్టు చేసి పైసలు లేదు ఈ బునియాది కానీ పని మొదలు పెట్టారు ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ బునియాది కానీ ఒక్క బునియాది కానీ కార్వారు రెండు వందల పని మొదలైంది రెండు వందలైంది ఇప్పుడు సరే వ్యవసాయం మొదలైంది కాలువలు నీళ్ళు వెళ్తాం మళ్ళా పంట అయినాక నెక్స్ట్ క్రాప్ వాళ్ళే ఇచ్చి కాలువలు కంప్లీట్ చేసే కార్యక్రమం చేస్తూ మరి రెండేళ్ళు పడుతుంది జనరల్గా కాలువ కావాలంటే బట్ మన వరకు మాత్రం ఒక సంవత్సరంలో నీళ్ళు తీసుకొచ్చే పని వారికి చేయాలి ఈ కావాలా నేను వారాలి అది మన ముఖ్య ఉద్దేశం దాని ప్రకారం ఖచ్చితంగా అవుతుంది అనేది నమ్మకం ఉన్నది సరే అదొక ఆలోచన ఈరోజు ఇప్పుడు మనము డివీస్ సంస్థ ఏదైతే ఫార్మా కంపెనీ ఉందో రాష్ట్రంలో ఒక అగ్రగామి ఫార్మా సంస్థ డివీస్ మురళి గారు వారు మరి వారు మనకు సంబంధించి వల్లవర మండలానికి వారు కానీ కొచ్చంపల్లి కానీ భీనం కానీ మండలి కానీ ఇప్పటికీ అరవై ప్లాంట్లు ఇచ్చాను అరవై వాటర్ ప్లాంట్స్ ఇచ్చింది ఇంకా ఇరవై సంవత్సరాలు ఉన్నాయి ఇవన్నీ కూడా అంటే ఈ స్థాయిలో ఎప్పుడు కూడా ఒక సంస్థ వాటర్ ప్లాంట్లు ఇచ్చిందైతే అన్నీ ఓపెన్ చేసుకుంటూ ఈరోజు సంస్థల పేరుకి వచ్చే సందర్భంగా వాటర్ ప్లాంట్లు ధన్యవాదాలు జీవిత వాళ్ళకు కూడా ఒక్క ఒలిగొండ మండలంలో ఇరవై ప్లాంట్లు అట్లే పోచ్చంపల్లి ఫార్మా కంపెనీలు అది వాళ్ళకి వాళ్ళు ఇస్తారు హిందుస్థాన్ అది గ్లాస్ కంపెనీ వాళ్ళు వాళ్ళు ఉన్నారు అంటే ఇప్పుడు ఎట్లు అంటే ప్రభుత్వం చేసే కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూనే ఉంది కొన్ని కార్యక్రమాలు ఏంటంటే ప్రభుత్వం చేయదు వాటర్ ప్లాంట్లు ప్రభుత్వం దాంట్లో లేవు కానీ మనం ఫ్లోరైడ్ ప్రాంతం ఈ ఫ్లోరైడ్ ప్రాంతంలో మనకి మంచినీళ్ళు కావాలంటే ఫిల్టర్ ఎవరు ఇస్తారు సో కార్పొరేట్ సంస్థలు చేయాలి వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఆ టూ